హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు నాయన. ఏలియాను బట్టి, ఎలిషాకను బట్టి, వారికి ఇచ్చిన ముగ్గురు కూతురులను బట్టి, అల్లులను బట్టి, వారికి ఇచ్చిన పిల్లల పిల్లలను బట్టి కృతజ్ఞతలు. ముఖ్యంగా కుమారుడు రఘును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీ కుమారుడు పెళ్లి కుమారుడిగా సిద్ధపడుతున్నాడు తండ్రి. తండ్రి, నీ నెమ్మదిని తనకు అనుగ్రహించావు, నీ కృపను అనుగ్రహించావు తండ్రి, మీకు స్తోత్రాలు. ఇరవై ఎనిమిదో తారీఖు జరిగే వివాహం కొరకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. పెళ్లికి ముందుగా ఈ నూతనంగా నిర్మించబడిన ఈ గృహాన్ని దిగ్విజయంగా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో దేవుని సేవకులముగా, దేవుని బిడలముగా, పరిశుద్ధులముగా, కుటుంబ సభ్యులముగా తండ్రి సంతోషంతో ఆనందముతో నీ సన్నిధిని మోసుకొని వచ్చామయ్యా. ఇదిగో ఈ ప్రాంతం అంతా, ఈ ప్రదేశం అంతా ఒక మేఘములాగా, గాలిలాగా నీ వెలుగు, నీ సన్నిధి ప్రవహించింది అయ్యా. ఇక్కడ మీ యొక్క ప్రసెన్స్ ఉంది తండ్రి, మీ సన్నిధి ఉంది అని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నూతన వస్త్రాల కొరకు చేతులుంచి నీ నామములో దాసునిగా ప్రార్థిస్తున్నాను. తమ్ముడు రఘును మీరు జ్ఞాపకం చేసుకోండి, చెల్లిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇరువురు యవనస్తులు తండ్రి భార్యాభర్తలుగా జతపరచబడబోతున్నారు కనుక, ఒక కుటుంబ జీవితాన్ని ఆరంభించబోతున్నారు కనుక మీరు మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. భారము నీ మీద వేసి నీ వైపు చూస్తూ ముందుకెళ్తుండగా క్రమముగా, మర్యాదగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా జరగాలి. పెళ్ళి అంటేనే ఆనందము కాబట్టి ఏ అవాంతరాలు జరగొద్దు, ఏ దుష్టుని క్రియలు పనిచేయొద్దు, పీస్ఫుల్ గా జరగాలి. గొడవలు ఆటంకాలు లేకుండా జరగాలి. అందరినీ దైవిక జ్ఞానంతో నింపండి. తల్లిదండ్రులు దీవించండి ప్రభా. వారికి ఇచ్చిన ప్రభా ఆ పిల్లల్ని, సంతానాన్ని బట్టి వందనాలనైనా, బిడ్డలను, అల్లులను బట్టి, వారికి ఇచ్చిన పిల్లల పిల్లలను బట్టి కూడా కృతజ్ఞతలయ్యా. ఈ కుటుంబ సభ్యులను బట్టి, అన్నదమ్ములను బట్టి, ఫ్యామిలీ మెంబర్స్ బట్టి, ఇక్కడికి వచ్చిన రక్త సంబంధులందరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ నీళ్ళని మీ రక్త ప్రోక్షణలో ప్రోక్షిస్తున్నాం. బలమైన ఔషధంగా మార్చాలి. ఇదంతా నీ బిడ్డలు చల్లుతుండగా ప్రభా అంత నీ షకీనా మేఘమి స్థలంలోకి రావాలి నాయన. నేను ఎక్కడ అడుగుపెట్టినా, నేను ఎవరి కొరకు ప్రే చేసినా ఆ ప్రాంతాన్ని, ఆ ప్రజలను దీవిస్తానని చెప్పావు. అలాగే ఎంతో మంది ఎన్నో కుటుంబాలు కూడా దీవించావయ్యా. విడిపోయిన భార్యాభర్తలు కలిపావు నాయన. ఇరవై సంవత్సరాల వరకు పిల్లలు కాని వారికి ఎంతో మందికి పిల్లలు ఇచ్చావయ్యా. ఎన్నో కుటుంబాలను, గృహాలను కట్టావు అయ్యా. మా గొప్పతనం ఏం లేదు, కానీ మీ పాదాలు పట్టుకొని మీకు ప్రార్థన చేస్తే నీవు కార్యం చేసావు, నీవు వారిని దర్శించావు. ఇదిగో ఏలియన కుటుంబాన్ని, కుటుంబ సభ్యులందరినీ దీవించండి. ఈ రోజు సాయంకాలం జరిగే ఫంక్షన్ దీవించండి. ఇరవై ఎనిమిదో తారీఖు జరిగే వివాహాన్ని దీవించండి. తమ్ముడు ముఖ్యంగా రఘును మీ ప్రేమ గల హస్తాలకు సమర్పిస్తున్నాం నాయన. మీ నెమ్మది, మీ సమాధానం, మీ కృప, మీ ఆరోగ్యం దయచేయండి. ముగ్గురు బావలు, ముగ్గురు అక్కలు, ఇంత మోరల్ సపోర్ట్, ప్రేమించే కుటుంబం, తల్లిదండ్రులు, ప్రేమించే ఫ్రెండ్స్, బంధువులు, ఇంతమందిని గుర్తు చేసుకుంటే హృదయంలో నెమ్మది ఉంటుంది, గుండె నిండా ప్రశాంతత ఉంటుంది. కృప చూపండి, దీవించండి. అంత మంచిగా జరగాలని ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తుల వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము కూడి వచ్చిన మనకును ఈ లోకంలో సకల పరిశుద్ధులకు తీర్మానం చేసుకున్న ప్రతి దేవుని పిల్లలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడు నీడై కాచి కాపాడునుగాక.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.